అన్ని సౌకర్యాలతో కూడిన ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య అందుతోందని, ప్రైవేటు పాఠశాలల నుండి ముప్పై ఐదు మంది విద్యార్థులు లింగాపూర్ ప్రభుత్వ పాఠశాలలో చేరడం ఇందుకు నిదర్శనమని కరీంనగర్ జిల్లా కలెక్టర్ శ్రీమతి pamela satpathy అన్నారు. మానకొండూరు మండలం లింగాపూర్ మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో మంగళవారం నిర్వహించిన తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సమావేశానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రభుత్వ పాఠశాలల్లో నిర్వహిస్తున్న ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల సమావేశానికి పేరెంట్స్ ఖచ్చితంగా హాజరు కావాలన్నారు. అప్పుడే పిల్లల చదువు తీరును తెలుసుకోవచ్చని, ఉపాధ్యాయులతో మాట్లాడి మరింత మెరుగుపరచవచ్చని అన్నారు. ఐదవ తరగతిలోపు విద్యార్థుల పట్ల అత్యంత శ్రద్ధ అవసరమని, ప్రభుత్వ పాఠశాలలో ఆ దిశగా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. లింగాపూర్ ప్రాథమికోన్నత పాఠశాలలకు వివిధ ప్రైవేటు పాఠశాలల నుండి ముప్పై ఐదు మంది విద్యార్థులు విద్యా సంవత్సరంలో చేరడం గొప్ప విషయమని అన్నారు. ఇందుకు కృషి చేసిన ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులను ఆమె అభినందించారు. ఏడవ తరగతి పూర్తి చేసిన వారు నూరు నూరు శాతం విద్యార్థులు స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చేరడం పట్ల కలెక్టర్ అభినందించారు. ప్రభుత్వ పాఠశాలలు ఏర్పాటు చేసే వాట్సాప్ గ్రూపులు, యూట్యూబ్ ఛానల్ ద్వారా తల్లిదండ్రులు ప్రభుత్వ విద్యా విధానాన్ని తెలుసుకోవచ్చని తెలిపారు. రెండవ తరగతి విద్యార్థినిని ఒడిలో కూర్చోబెట్టుకుని న్యూస్ పేపర్ చదివించారు. పలువురు విద్యార్థులు ప్రయోగాత్మకంగా నేర్చుకున్న అంశాలను కలెక్టర్ వివరించారు. అనంతరం తరగతి గదులను ఆమె సందర్శించారు. సులభంగా అర్థమయ్యే రీతిలో తీసుకున్న చర్యల పట్ల అభినందించారు. ఈ కార్యక్రమంలో కోఆర్డినేటర్ అశోక్ రెడ్డి, ఎంఈఓ మధుసూదన్, తహసీల్దార్ విజయ్ కుమార్, ఎంపీడీఓ వరలక్ష్మి, ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్ జియంగార్, స్కూల్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ వచ్చిన అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా మీకు సహకరిస్తున్న టీచర్స్ అందరికీ కూడా చాలా చాలా thank you. ఎందుకంటే ఫస్ట్ ఈ మంచి పిల్లలు, ఇంకా హెచ్ఎం గారు చెప్తున్నారు చాలా మంది పిల్లల తల్లిదండ్రులు బయట కూడా పనికే పోతారు. సో తాత, అమ్మమ్మ, నానమ్మ వాళ్ళ దగ్గర ఉంటారు కాబట్టి, సో అయినప్పటికీ టీచర్స్ ఎంత దగ్గర ఉండి కేర్ చేస్తున్నారు అది కనపడుతుంది పిల్లల వ్యవహారంలో కానీ వాళ్ళ సంస్కారంలో కూడా టీచర్స్ ప్రభావం చాలా కనపడుతుంది. చెప్పిన మాటలు వింటూ ఉంటారు, పాటిస్తూ ఉంటారు. సో చాలా హ్యాపీ అండ్ నేను ఎక్స్ప్రెస్ చేయలేను ఎంత హ్యాపీ అనిపిస్తుంది అనేది. రెండోది, నేను తల్లిదండ్రులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియాలి. ఎందుకంటే మీరు ఒక గవర్నమెంట్ స్కూల్ని నమ్మి మీరు పిల్లల్ని ఇక్కడ పంపించినందుకు చాలా ధన్యవాదాలు. వాస్తవం చెప్పాలంటే పిల్లలు ఎవరైనా కష్టపడతారు, క్రమశిక్షణతో ఉంటారు. టీచర్లు ఎవరైనా పిల్లలకి ఒక దారి చూపించగలుగుతారు, కన్విన్స్ చేయగలుగుతారు. ఎందుకంటే పిల్లలకి మనం బలవంతంగా ఏవి చేపించలేము. ఆ పిల్లల గుండెల్లో మనం పోయి వాళ్ళకి కన్విన్స్ చేయగలిగితే ఖచ్చితంగా వాళ్ళు లెర్న్ చేయడానికి, ఏదైనా లెర్న్ చేయడానికి సిద్ధంగా ఉంటారు. సో ఇప్పుడు వైష్ణవి ఇంత చక్కగా చదివింది, తను కూడా సెకండ్ నుంచి ఇప్పుడు థర్డ్కి వచ్చింది. నా బాబు ఇప్పుడు తేజస్వి తేజస్వి సో తేజస్వి సెకండ్ నుంచి థర్డ్కి వచ్చింది. నా బాబు కూడా సెకండ్ స్టాండర్డ్. కానీ నా బాబుకి ఇలా చదువు రాదు, ఎందుకంటే అస్సలు చదవరు, రాసుకోరు, ఏం చేయరు. సో కాబట్టి పిల్లల వైపు మనం ఎంత ఎఫర్ట్ పెడితే ఖచ్చితంగా దానికి రిజల్ట్స్ అవుతుంది, వస్తుంది. సో ఇక్కడ ఉన్న టీచర్స్ చేసిన రిజల్ట్స్ కనపడుతుంది అని నేను తెలియచేస్తున్నా. ఇంకా సిక్స్టీ నుంచి ఇక్కడ హండ్రెడ్ వన్కి ప్రైవేట్ స్కూల్స్ నుంచి ఇంతమంది రావడం అంటే ఇది ఒక మామూలు విషయం కాదు. మనం ఒక పదిసారి వచ్చి స్వయంగా కూడా కన్విన్స్ చేసి నా పేరెంట్స్ కన్విన్స్ అవ్వరు. ఎందుకంటే ఆ జమానా పోయింది. మిడ్ డే మీల్లో పిల్లలకి అన్నం పెడుతున్నారా కాదా, అన్నం ఉప్పు కారంతో తిని స్కూల్లో చదివే జమానా పోయింది, ఇప్పుడు లేదు అది. So so mid day meal ఒకటి ఉంటుంది, కానీ దాంతో కూడా నేను చూస్తున్నా ఏ స్కూల్కి పోయినా తల్లిదండ్రులు కూడా కొంతమంది టిఫిన్ కట్టి మళ్ళీ పిల్లలకి ఇది తినాలి అన్నట్టు పంపిస్తున్నారు. సో తిన్న గవర్నమెంట్ స్కూల్లో మనము క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తేనే ఈ రకంగా మీరు ఈ ఈ రోజు ఈ విధానంలో మీరు ఏ విధంగా ఎడ్యుకేషన్ ఇస్తున్నారు అలా ఇస్తేనే పిల్లలు వస్తారు, లేకపోతే రారు. సో కాబట్టి I congratulate you with folded hands all of you. So children కూడా చాలా అంటే అదృష్టవంతులు, ఎందుకంటే గుడ్ టీచర్స్ దొరకడం చాలా అదృష్టం. ఏది నేర్చుకోవాలనుకున్నా కూడా ఒక గుడ్ టీచర్ దొరకడం చాలా అదృష్టం. కాబట్టి.